ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. మనందరము కూడా అంటే మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో భారతీయ సనాతన ధర్మాన్ని అవలంబిస్తున్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క మాఘ శుద్ధ పాడ్యమి నుండి ఈరోజు వరకు కూడా అంగరంగ వైభవంగా ఎంతో భక్తి శ్రద్ధతో అమ్మవారి యొక్క చిత్రపటాన్ని, ప్రతిమను, యంత్రాన్ని గృహంలో నిలుపుకొని కలశ స్థాపన చేసి ప్రత్యేకమైనటువంటి పంచోపచార పూజలు, షోడశోపచార పూజలు నిర్వహిస్తూ అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ ఉన్నారు. రేపటి రోజున అనగా 18వ తారీఖు ఫిబ్రవరి 2024 ఆదివారం మాఘశుద్ధ నవమి, ఆ రోజుతో రాజశ్యామల గుప్త నవరాత్రి మహోత్సవాలు సంపూర్ణమవుతున్నాయి. మనము ఈ యొక్క 8 రోజుల పాటు చేసినటువంటి అమోఘమైనటువంటి భక్తి, శ్రద్ధ, విశ్వాస తత్సంబంధంతో కూడినటువంటి యొక్క ఆరాధన సర్వస్వం కూడా మనకి, మన కుటుంబానికి కలగడానికి ఆ రోజున అనగా ఆఖరి రోజున మనము అమ్మవారికి ఈ యొక్క మహాప్రసాదాలను సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ రోజున అమ్మవారి యొక్క స్వరూపము శ్రీ రాజశ్యామల స్వరూపము, శ్రీ రాజమాతాంగీ దేవి స్వరూపము. ఆ రోజున అమ్మవారి యొక్క మహామంత్రంతో మనము ప్రత్యేకంగా జపం చేయాలి. ఇక్కడ అమ్మవారి యొక్క మహామంత్రం ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజీ సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వతత్వవశంకరి సర్వలోకమముఖం మే వసమానయ స్వాహ. ఈ విధంగా అమ్మవారి యొక్క మహామంత్రము ఆ రోజు 5 మాలలు జపం చేయండి. ఆ మంత్రం జపం చేయుటకు ముందు లక్ష్మీ గణపతి మంత్రము ఒక మాల జపం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. గణపతి మంత్రం ఒక మాల జపం చేసిన తరువాత కాలభైరవ మంత్రం ఒక మాల జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ విధంగా లక్ష్మీ గణపతి మంత్రం, కాలభైరవ స్వామివారి మంత్రం, తదుపరి అమ్మవారి మంత్రం జపం చేసి, అలాగే అమ్మవారి యొక్క ప్రత్యేకమైనటువంటి పూజ ఆ రోజు 9వ రోజున గృహంలో ఖచ్చితంగా ఆచరించాలి. ఆ రోజున పంచోపచార పూజలతో అమ్మవారిని పూజ అయిన తరువాత కుంకుమ కలిపిన అక్షతలతో, సింధూరం కలిపిన అక్షతలతో, ఎరుపు రంగు పువ్వులతో అమ్మవారి యొక్క చిత్రపటాన్ని లేదా అంగుష్ట పరిమాణంలో ఉన్నటువంటి చిన్నపాటి విగ్రహాన్ని లేదా యంత్రాన్ని కూడా మనము అర్చన చేయాలి. ఈ యొక్క రాజశ్యామల రాజమాతాంగి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేస్తూ మనము ఎన్నిసార్లు అయితే ఈ యొక్క అక్షతలను, పుష్పాలను సమర్పణ చేస్తామో అంత గొప్ప శక్తిని మనము ఆ రోజు పొందగలిగే అవకాశం ఉంటుంది. మరియు ఆ రోజున ప్రత్యేకంగా మన యొక్క దగ్గరలో ఉన్నటువంటి గ్రామదేవత లేదా ఇతర దుర్గా, చండీ, కాళీ లేదా మరే ఇతర దేవతా సంబంధమైన క్షేత్రానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు మరియు పానకం, వడపప్పు, చలివిడి, అవకాశం ఉంటే కాస్త క్షీరాన్నం, చిత్రాన్నం నైవేద్యంగా సమర్పణ చేయండి. ఒకవేళ దేవాలయానికి వెళ్ళే అవకాశం లేకుంటే గృహంలోనైనా సరే మన పీఠంలో 9 రోజులు 8 రోజుల పాటు చేసినటువంటి మన పీఠంలోనే, మన ఇంట్లోనే, మన పూజా మందిరంలోనే ఈ యొక్క మహా నైవేద్యాన్ని సమర్పణ చేసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఈ యొక్క పూజ అయిన తర్వాత ఈ యొక్క నవరాత్రులలో నేను చేసినటువంటి యొక్క సమస్తమైన పూజ జపం సర్వం శ్రీ రాజశ్యామల దేవత పాదార్పణమస్తు అని ఒక అరివేణంలో నీటిని వదిలిపెట్టి తర్వాత ఆ యొక్క నీటిని తీర్థంగా స్వీకరించి పుష్పాలను శిరసంధరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. నైవేద్యంగా పెట్టినటువంటి ఆ యొక్క మహాప్రసాదం అంతా కూడా మీ కుటుంబ సభ్యులు స్వీకరించండి. శుభం భవతు.